అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks and audience కూడా చాలా thanks అండి. ఇక్కడ వరకు నేను ఫోర్టీన్త్ వీక్ వరకు వచ్చాను అంటే మీ అందరి సపోర్ట్ వల్ల, media and audience and my family మెంబర్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thanks అండి. మీ అందరికీ నేను రుణపడి ఉంటాను, హండ్రెడ్ పర్సెంట్ నేను రుణపడి ఉంటాను. నా వంతు ఏమన్నా సాయం కావాలన్నా మీ అందరికీ నేను సాయం చేస్తాను, నిజంగా చెప్తున్నాను. అది నేను ఇక్కడి వరకు ఉన్నానంటే నా కష్టం ఎంత ఉందో నా సగమే, తర్వాత మిగతా సగం అంతా మీ మీడియా అండ్ మా ఆడియన్స్, మా ప్రేక్షకుల దేవుళ్ళు. నిజంగా చాలా చాలా thanks అండి మీ అందరికీ. ఇక్కడి వరకు ఉన్నాను, టాప్ ఫైవ్ వరకు ఉంటే ఇంకా బాగుంది నాకు నిజంగా అనిపించింది. కానీ నాకు ఒకటే అనుకున్నాను, భగవంతుడు ఇక్కడి వరకే రాసి పెట్టాడు నాకు అని అనుకుంటున్నాను. కానీ నేను ఇక్కడి వరకు నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. అది నాకు యాక్చువల్లీ లోపల ఉన్నప్పుడు అంత తెలియలేదు. బయటకు వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ కానివ్వండి, మన మీడియా మిత్రులు కానివ్వండి, వీళ్ళందరూ నాకు చూపిస్తున్నారు వీడియోస్ కానివ్వండి, ఇవి కానివ్వండి. దాని నుంచి అస్సలు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా చాలా ఇంత రెస్పాన్స్ ఉందా, నిజంగా చాలా హ్యాపీగా. ఎందుకంటే నేను చేసిన సినిమాలన్నిటికీ అందరూ ప్రేక్షకులు అందరూ ఆదరించారు, అందరూ ఆదరించారు. అంతే ఆదరించడం వల్లే నేను ఈ బిగ్ బాస్ కన్నది వెళ్ళడం కూడా జరిగింది. నిజంగా చాలా thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా రుణపడి ఉంటాను, మీ అందరికీ రుణపడి ఉంటాను. Thank you so much, thank you ప్రభంజనం
రీజన్స్ ఏమనుకుంటున్నారన్న టాప్ ఫైవ్ లో లేకపోవడానికి?
అని చెప్తున్నారు కదా, అదే ఓటింగ్ వైజ్ ఉంటుంది, మనం మన చేతిలో లేదు, అంత ఓటింగ్ వైజ్ బట్టే మనం వెళ్తున్నారు. నన్ను యాక్చువల్లీ నేను నాకే తెలియదు నేను ఫోర్టీన్త్ వీక్ వరకు ఉంటాననేది నేనే అనుకోలేదు యాక్చువల్లీని. నిజంగా మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఫోర్టీన్త్ వీక్ వరకు వచ్చానన్న. అన్న అప్పుడు నాకు అందరూ క్లోజే, ఇమ్ము కానీ చాలా క్లోజ్, తనుజ కానీ, కళ్యాణ్ కానీ, డిమాన్ కానీ అని, సంజన గారు కానీ అని, మా డార్లింగ్ సంజన గారు, వీళ్ళందరూ వీళ్ళందరిలోని ఎవరైనా వీళ్ళు ఎవరైనా గెలిస్తే నిజంగా అన్ అందరూ గెలవాలంటుంది, కానీ ఓన్లీ ఒకరికే ఛాన్స్ ఉంది అది. అదే మరి అది అది చెప్పలేమన్నా మనం, అది తెలియదు, మన చేతిలో లేదు నిజంగాను. అది నిజంగా మనం చెప్పలేమన్నా, అది ఎవరు విన్ అవుతారన్నది. నేను మీరందరూ ఎలా వెయిట్ చేస్తున్నారో నేను కూడా అలాగే వెయిట్ చేస్తున్నాను
టాప్ టూ ఎవరో చెప్పండి అన్న.
మీరెవరు సపోర్ట్ చేస్తున్నారు?
అనా అన్నా అదే చెప్పలేకపోతున్నామన్నా ఎవరు అన్నది. నేను అనుకున్నది ఒకటి అవుతుంది, మీరు అనుకున్నది ఒకటి అవుతుంది.
మీరు బయటకు వచ్చేసారు కాబట్టి మీ ఓటింగ్ ఎవరికి?
సుమన్
సుమన్ శెట్టి గారు సార్, చాలా వరకు పబ్లిక్ లో రియాక్షన్ ఏంటంటే ఆ, సంజన కన్నా మీకే మంచి పబ్లిక్ లో నేమ్ ఉంది.
అధ్యక్ష అధ్యక్ష.
సో సుమన్ శెట్టి గారు టాప్ ఫైవ్ లో ఉంటారు అనుకుంటారు, కానీ సంజన గారు ఉన్నారు.
అవును సార్,
సో మీకన్నా ఓటింగ్ తక్కువ ఉంది అంటే మా ప్రకారం, మా మీడియా వైజ్ గా.
అవును సార్, సార్
సో మీరు ముందు రావడానికి కారణం ఏమై ఉండొచ్చు?
సార్ అది చెప్తున్నాను కదా సార్, అది ఓటింగ్ వైజ్ వెళ్తున్నారు కాబట్టి మనం అది చెప్పలేము, ఎందుకంటే వాళ్ళే డిసైడ్ చేస్తారు కదా. Audience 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 voting wise వెళ్తున్నారు, ఆ బిగ్ బాస్ టీం వాళ్ళే చూస్తారు కాబట్టి మనకి తెలియదు కదా సార్. అది అది బయటకు వచ్చే వరకు నాకు తెలియదు, మీరు చెప్పే వరకును ఓటింగ్ మీకు ఎక్కువ ఉంది ఆవిడకి ఎక్కువ ఉంది అన్నది నాకు తెలియదండి. ఇంక వాళ్ళు చెప్పింది మీరు వెళ్ళండి అంటే ఆహా నేను వెళ్ళను అని అనలేం కదా మనం.
కంపల్సరీ ఎలిమినేట్ అంటే కంపల్సరీ ఎలిమినేట్ అయిపోవాల్సిందే
సుమన్ గారు నమస్తే అండి.
మేడం.
సుమన్ గారు నమస్తే, నేను లావణ్య ఆర్ మీడియా నుంచి.
నమస్తే
రెమ్యూనరేషన్ విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లోనే, బిగ్ బాస్ సీజన్లోనే హైయెస్ట్ రెమ్యూనరేషన్ మీరు తీసుకున్నారని చెప్పి కూడా బయట అంతా టాక్ ఉంది.
మేడం.
అసలు మీ రెమ్యూనరేషన్ ఎంత తీసుకున్నారు? అండ్ బిగ్ బాస్ హౌస్ కంటే ముందు మీకు వచ్చిన సినిమాలకు కూడా అంత రెమ్యూనరేషన్ రాలేదు. సో దీన్ని ఎలా చూడొచ్చు అండ్ మీకు ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చారు?
మేడం యాక్చువల్లీ అగ్రిమెంట్ ఉందండి మేడం, అది బయటకు అనౌన్స్ చేయకూడదు. మొత్తం అయిపోయిన తర్వాత, సీజన్ అయిపోయిన తర్వాత మీరందరికీ మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను మేడం ఎంత వచ్చింది అన్నది.
మాస్క్ పర్సన్ ఎవరండి హౌస్ లో?
మేడం
Mask person
mask person అన్నది వీళ్ళు ఎవరూ లేరు మేడం.
అంటే మీరు గ్రూపిజమ్స్ గా అందరితో మాట్లాడేవాళ్ళు కదా, సో వీళ్ళు ఫేక్ వీళ్ళు రియల్ అని ఒక క్లారిటీ ఉంటుంది కదా మీకు.
మేడం
సో మీ దృష్టిలో మాస్క్ పర్సన్ అంటే ఎవరు?
అది యాక్చువల్లీ నా మేడం యాక్చువల్లీ మాకు బయటకు వచ్చాక తెలిసింది, మేము రాకుండానే మీ అందరికీ తెలుసు కదా మేడం ఎవరు మాస్క్ మ్యాన్ అన్నది.
మీ అభిప్రాయం ప్రకారం నేను అడుగుతున్నా.
అంటే నేను ఇంకా చూడలేదు మేడం అవన్నీ, ఆ వీడియోస్ అన్నీ చూసి నేను మళ్ళీ చెప్తాను మేడం.
మీరు చూసింది కాదండి, మీరు అక్కడ ఫేస్ చేసింది మీ ఎక్స్పీరియన్స్.
మేడం నాకు అనిపించింది, నాకు ఎవరు నాకు అనిపించలేదు, అందరూ ఫేర్గానే అనిపించారు మేడం.
ఓకే,
అంటే కాస్త కూస్త మనమే నేనే మాస్క్ వేసుకున్నానేమో నాకు అనిపించింది యాక్చువల్లీ.
చాలా సేఫ్ గా చెప్తున్నారు ఆన్సర్స్ అన్ని.
లేదు మేడం, మన సేఫ్ కదా మేడం. అసలు సుమన్ ఇక్కడ ఏమనిపిస్తే అదే బయటకు వస్తుంది madam.
Sir next week elimination ఎవరు ఉంటే బాగుంటుంది అన్న?
okay
అన్నా
సరే ఫైనల్ అన్న ఎవరు విన్నర్ ఎవరు చెప్పండి. మర్చిపోయాను.
అదే
సుమన్ గారు బిగ్ బాస్ హౌస్లో ఫోర్టీన్ వీక్స్ ఉన్నారు. అలాగే మీకు బయటకు వచ్చిన తర్వాత కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగింది.
మేడం.
అండ్ ఇప్పుడు ఈ టూ త్రీ డేస్లో ఏదైనా మూవీ సైన్ చేయడం కానీ ఒప్పుకోవడం కానీ జరిగిందా?
మేడం అంటే యాక్చువల్లీ కొంచెం ఈ బిజీలోనే ఉన్నాను మేడం. అంటే వస్తున్నాయి మేడం, ఫోన్ చేసే వస్తున్నాయి, అది పండగ తర్వాతే ఉంటున్నాయి మేడం షూట్ అంతా.
అండ్ మీ గురువు గారు ఫస్ట్ సినిమా తీసిన గురువు గారు తేజ గారిని కలిసారా?
అవును మేడం, కొంచెం బిజీగా ఉన్నారు మేడం గురుగారు, మా గురుగారు బిజీగా ఉన్నారు. ఇమ్మీడియట్లీ కలడానికి నేను ట్రై చేస్తాను మేడం. సార్ బిజీగా ఉన్నారు మేడం. అనా మా మాధురిగా మాధురి అక్క ఏమక్క బంగారం బంగారం అన్నా ఏమి మాధురి అక్క అంటే ఇంటి యాక్చువల్లీ అయితే ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి అనుకుందామన్నా. ఇంటి దగ్గర నుంచి అయితే నా పనులు నేను చేసుకునేవాను కాదు. అక్కడ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత అన్ని పనులు చేయవలసిందే, మనమే చేసుకోవాలి. కుకింగ్ కానీ అని ఏదైనా టోటల్గా అన్నీ మన పనులే చేసుకోవాలి, మనమే వండుకోవాలి, మనమే చేసుకోవాలి అన్నీ. తర్వాత బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత సేమ్ ఏ బిగ్ బాస్లో నేను కంటిన్యూ చేశానో, నా తిన్న ప్లేట్ నేనే కడుక్కున్నాను, నా బట్టలు నేనే ఉతికాను, ఉతుక్కున్నాను నేనే ఆ బిగ్ బాస్లో. సేమ్ ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అదే నేను చేస్తున్నాను అన్న. అంటే నా ప్లేట్ నేను కడగట్లేదు కానీ నా బట్టలు
కంటిన్యూ చేస్తారా అలాగే?
సుమన్ గారు సుమన్ గారు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిన తర్వాత రిగ్రెట్ అయిన ఫీల్ ఏదన్నా ఉందా?
నేను వాష్ చేసుకుంటున్నాను.
హౌస్ లోపల మీరు ఫీల్ అయిన మూమెంట్?
ఏది మేడం?
రిగ్రెట్ అయ్యారా ఎప్పుడన్నా బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వెళ్ళాను అట్లా ఏమన్నా ఫీల్ అయ్యారా?
రిగ్రెట్ కాదు మేడం, అంటే చిన్న అంటే నేను నేను ఈ ఇండస్ట్రీకి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మేడం. షూటింగ్లో మనం వెళ్ళిన అవుట్డోర్లో వెళ్తాం, ఒక టెన్ డేస్ ఉంటాం, ఫిఫ్టీన్ డేస్ ఉంటాం, కాల్స్ మాట్లాడుకుంటాం, వీడియో కాల్స్ మాట్లాడుకుంటాం. అది అది కొంచెం అంటే ఫ్యామిలీని మిస్ అయ్యాను అన్న బాధ తప్ప ఎందుకు వెళ్ళాను అన్నది అనుకోలేదు మేడం. ఫ్యామిలీని మిస్ అవుతున్నానని చిన్న బాధ ఉండేది మేడం.
అయితే బిగ్ బాస్ హౌస్కి వెళ్ళక ముందు మీకు చిన్న చిన్న మూవీ ఆఫర్సే వచ్చాయి.
మేడం
సో బిగ్ బాస్ హౌస్లోకి అసలు ఎంట్రీ అవ్వడానికి ఛాన్స్ ఎలా వచ్చింది?
లేదు మేడం, యాక్చువల్లీ నాకు ఇది థర్డ్ ఛాన్స్ మేడం. ఫస్ట్ వచ్చి సీజన్ నాకు సిక్స్ అనుకుంటాను, ఫైవ్, అది నేను షూటింగ్ ఉండడంలోని నేను వెళ్ళలేకపోయాను మేడం. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లోని సెవెన్ సిక్స్ సెవెన్ అనుకుంటాను మేడం, టూ థౌజండ్ నైన్టీన్లోని. అప్పుడు మా ఫాదర్ ఎక్స్పైర్ అవడంలోని నేను వెళ్ళలేకపోయాను మేడం టూ థౌజండ్ నైన్టీన్లోని. ఇప్పుడు ఇంకా ఇప్పుడు కూడా వెళ్ళాను అంటే ఇంకా మా చిన్న ప్రపంచం, మా అబ్బాయి నువ్వు వెళ్ళాలి డాడీ, నేను నిన్ను బిగ్ బాస్లో చూడాలి అని అంటేనే ఫోర్స్ చేస్తే మా అబ్బాయి నేను వెళ్ళానండి. అన్న
సార్, మీ మీ వైఫ్ మేడం గారు వచ్చినప్పుడు తనుజ కొంచెం దూరం ఉండండి, కొంచెం తగ్గించండి అని చెప్పేది చెప్పారు. దాని గురించి మీరు ఏం చెప్తారు? ఏ ఉద్దేశం?
దూరంగా ఉండండి అని కాదండి, అది తనుజ వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు, మీరు ఇంకా బాగా ఆడండి అని గేమ్ అని అన్నా కానీ జాగ్రత్త అని అది ఏమనలేదండి. వాళ్ళు బాగా ఆడుతున్నారు అంటే ఇంకా మీరు ఎఫర్ట్, మీరు బాగా ఆడుతున్నారు, ఇంకా కొంచెం బాగా ఎఫర్ట్ పెట్టి వాళ్ళలాగా ఆడండి అని అన్నారు. అది తప్పుగా పోర్ట్రేట్ అయింది. యాక్చువల్ తను ఏదైతే అది తను ఈ విషయం తెలిసాక తను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంట్లో ఏడుస్తూనే కూర్చుంది. నేను తప్పు ఏమన్నాను, నేను ఇదే చెప్పాను, తను చాలా బాధపడింది నిజంగాను. అసలు మా మదర్ అయితే వీళ్ళని అడగని అడగని వాళ్ళ అమ్మని, వాళ్ళ అమ్మ అలా three four days continue still ఏమీ తినకుండా అలా ఏడుస్తుంది. అసలు నాకు నిజంగా రియల్గా నాకు తను వచ్చి చెప్పింది ఏంటంటే, తనుజ వీళ్ళందరూ బాగా ఆడుతున్నారు, ఇంకా బాగా ఆడండి మీరు, అంటే ఇంకా బాగా ఎఫెక్ట్ పెట్టండి అని చెప్పింది. కానీ అది రాంగ్గా
బిగ్ బాస్ వాళ్ళు రాంగా పోర్ట్రే చేశారు. సార్, తనుజ ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటా అన్నారు కదా.
ఎందుకని చక్కగా ఒక సంసారం నన్ను నడుస్తున్న దాన్ని.
సుమన్ గారు, బిగ్ బాస్ హౌస్లో శివా బయటకు వచ్చిన తర్వాత శివాజీ గారు మిమ్మల్ని ట్రోల్ చేశారు కదా, సో దాని గురించి మీరేం చెప్తారు?
శివాజీ అన్న నాకు ముందు నుంచి తెలుసండి. నాకు ఇక్కడే కాదు, ఈ బస్సులోనే కాదు, ముందు లొకేషన్లో కూడా అలాగే ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటారు. నేను లైట్ తీసుకుంటాను నేను.
బట్ చూసే వాళ్ళకి అలా అనిపించలేదు సార్.
అవునా, ఏమనిపించింది మేడం మీకు?
మాకని కాదు, చూసే ప్రేక్షకులందరికీ కూడా మిమ్మల్ని ట్రోల్ చేసినట్టే అనిపించింది, మిమ్మల్ని కావాలనే టార్గెట్ చేసి మాట్లాడుతున్నట్టు అనిపించింది.
యాక్చువల్లీ షూటింగ్లో ప్రతి షూటింగ్లోని నన్ను నన్ను అలాగే హగ్ చేసుకుంటారు, సుమనన్న అని హగ్ చేసుకుంటారు నన్ను. నాకు అదేమి అనిపించింది అంటే ఏముంది మేడం, నా హైట్కి చూసారా, నా హైట్కి ఎవడైనా కింద నువ్వు వంగాల్సిందే, అది హ్యాపీ కదా మేడం మనకి.
అయితే బిగ్ బాస్ హౌస్ ఒక కమీడియన్ని హీరో చేసి బయటికి పంపించింది అంటారా?
Madam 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 sorry,
Bigg Boss house ఒక కమీడియన్ని హీరో చేసి బయటికి పంపించింది అనుకోవచ్చా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
జీరో చేసి పంపించారా?
Hero hero not zero.
ఒక కమీడియన్ని హీరో చేసి బయటకు పంపించింది అనుకోవచ్చా big boss house?
Madam, actually నేను హీరోయే కదా మేడం, హీరో నుంచే వెళ్ళాను మేడం బిగ్ బాస్కి.
ఎవరి లైఫ్లో వాళ్ళు హీరోనే సార్, ఎవరి లైఫ్లో వాళ్ళు హీరో, ఎవరి లైఫ్లో వాళ్ళు హీరోయిన్.
మేడం నేను హీరోగా కూడా సినిమాలు చేశాను మేడం. యా, నేను ఆల్రెడీ I'm no madam, actually I'm hero.
అదే sir.
Yeah.